ఈ సమయంలో వాణి సిస్టర్ అయ్యగారి గ్రంథాలన్నీ చదివారు. ఒక్క రెండు నిమిషాల్లో గ్రంథాల్లో చదివినటువంటి విషయాలు ఆమె గ్రహించింది. ఎందుకు ఆమె చేత సాక్ష్యం చెప్పిస్తున్నారంటే, ఆర్సీఎం చర్చి వాళ్ళు, వారు ఆర్సీఎం చర్చిలు ఉంటూ పైన రెంట్కుంటున్నారు. నేను కొన్న గ్రంథాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇచ్చాను, ఆమె చదివారు. వారిద్దరూ మంచి ఎడ్యుకేషన్ వారు, పీజీ చేశారు. బ్రదర్ ఏమో యూనివర్సిటీ లెక్చరర్. అమ్మ పైకి వచ్చేయండి, పైకి వచ్చేయండి. మూడు నిమిషాల్లో వారు చదివినటువంటి పైకి వచ్చేయండి ఆ మాటలు చెబుతారు. స్పీడ్గా ఐదు నిమిషాలు.
సన్నిధిలో ఉన్నటువంటి ఓఫీరయ్య గారికి, ఇక్కడున్న దేవుని సేవకులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ ఏసయ్య నామంలో వందనాలండి. మీ అందరికీ ఏసయ్య జన్మదిన ఆది సంభూతిని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఏసయ్య పుట్టినప్పుడు దేవదూతలు యోసేపు గారితో మాట్లాడారు, మరియ తల్లితో మాట్లాడారు, తర్వాత జ్ఞానులతో మాట్లాడారు, తర్వాత గొర్రెల కాపరులతో కూడా మాట్లాడారు. ఆయన ఈ లోకానికి తెచ్చినటువంటి శుభవార్తను ఒక్కొక్కరికి ఏమి చెప్పాలో అవన్నీ చెప్పారు. కాబట్టి దేవుని వాక్యం కూడా అచ్చట కొంత ఇచ్చట కొంత దాచిపెట్టబడి ఉంది. కాబట్టి దేవుడు ఎవరెవరితో ఏం మాట్లాడుతున్నారో పరిశుద్ధ లేఖనం ఒక్కటే. ఈ గ్రంథం మొత్తం చదివితే పూర్తిగా ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే మన జీవితకాలం డెబ్బై సంవత్సరాల ఆయుష్కాలం, లేకపోతే ఇంకా అంత కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ దేవుని వయస్సు మనం లెక్కించడం సాధ్యం కాదు. కాబట్టి ఈ పరిశుద్ధ లేఖనం తెలిసింది అంటే దేవుడు తెలిసాడని. ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద దేవుడి గురించి తెలుసుకోవటం అసాధ్యం. కాబట్టి ఎవరైతే దేవుడి సన్నిధిలో ఆయన పాదాల దగ్గర కూర్చుని మొరపెట్టుకుని ఆయన జ్ఞానాన్ని అడుగుతారో నిగూఢమైన సంగతులు ఆయన ఖచ్చితంగా తెలియజేస్తారు. కాబట్టి ముందుగా తల్లిగారైనటువంటి సౌజాతమ్మ గారి ఒడిలో నుంచి దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్న తన కుమారుడు మనందరికి కూడా ఆత్మీయ తండ్రిగా ఉండటం కోసం ఆయన పాదాల దగ్గర కూర్చుని నేర్చుకున్న విషయాలు, దేవుని జ్ఞానాన్ని మనకు తెలియచేయటం కోసం ఈ గ్రంథాల్లో రాయటం జరిగిందండి. నాకు దేవుని జ్ఞానం అంటే చాలా ఇష్టం. ఎవరు చెప్పినా సరే దాన్ని చదువుతాను, తెలుసుకుంటాను, లేఖనాల్ని పరిశోధించుకుని తెలుసుకుంటాను. దాన్ని బట్టే నేను ఓఫీర్ గారి గ్రంథాలు చదవటం జరిగింది. ఓఫీర్ గారి గ్రంథాలంటే దేవుడిచ్చిన జ్ఞానం, ఆయనకిచ్చిన జ్ఞానాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఇర్మియా గ్రంథంలో దేవుడు తెలియజేశారు, ఎవరు కూడా దేన్ని బట్టి అతిశయించడం దేవుడికి ఇష్టం లేదు. కానీ భూమి మీద కృప చూపుచు ఆయన చేసిన కార్యాలన్నీ చాలా నిశితంగా పరిశీలించి పరిశోధించి తెలుసుకున్న విషయాలను బట్టి దేవుడు సంతోషపడతాడంట. అలాంటి పని ఓఫీర్ గారు చేసి చాలా విషయాలు దేవుని దగ్గర నుంచి నేర్చుకున్నవి రాయటం జరిగింది. అవన్నీ ఇప్పుడు చెప్పటానికి కుదరదు కాబట్టి అందులో నుంచి నేను కొంత జ్ఞానాన్ని, దేవుడిచ్చిన జ్ఞానాన్ని నేర్చుకున్నాను. జ్ఞానం ఎక్కడైనా ఉంది, సత్యం ఎక్కడైనా ఉంది అంటే ఎవరు చెప్పినా అది దేవునిదే కానీ ఒక మనిషిది కాదు. కానీ ఆ జ్ఞానాన్ని ఆయన పాదాల దగ్గర ఎంతో సమయాన్ని హెచ్చించి నేర్చుకున్న మన స మన తోటి ఆత్మీయ కుటుంబంలో ఉన్న మన తోటి సహోదరుని ఎప్పుడూ గౌరవించటం మాత్రం మర్చిపోకూడదు. ఈ ఈ సన్నిధిలో నేను చెప్పాలనుకుంటున్న విషయం, ఎప్పుడైనా దేవుని జ్ఞానం మన దగ్గరకు వస్తున్నప్పుడు దాన్ని త్రోసివేయకుండా చాలా మనల్ని మనం తగ్గించుకుని దేవుడు ఏం చెప్తున్నాడో నేర్చుకుంటే అందరికీ తెలియజేస్తారు. ఇంకా జన్మదినం మనందరం జరుపుకుంటున్నాం కదా, దేవునికి ఇష్టమైంది ఏంటంటే విశ్వ చక్రవర్తి అయిన దేవుడు, ఐశ్వర్యం అంతటికీ ఆధారభూతుడు. ఆయన తనను తాను తగ్గించుకుని రిక్తుడయ్యి మరి తల్లి గర్భంలో కనీసం ఉండే ప్లేస్ కూడా ఆయనకి ఎవరు ఇవ్వని ప్లేస్లో చాలా దీనాతి దీనంగా తగ్గించుకుని ఈ లోకానికి పుట్టారు. అలాగే మనం కూడా ఈ లోకంలో దేవుడు మనకిచ్చిన వాటి అన్నిటినీ తగ్గించుకుని దేవుని నామాన్నే హెచ్చించే వారంగా ఉంటే ఆయన కూడా మన హృదయంలో నివాసం ఉండటం కోసం చాలా ఇష్టంగా ఎదురు చూస్తున్నాడు. అలాంటి క్రిస్మస్ మన హృదయాల్లో జరుపుకోవాలని దేవుడు కోరుకుంటున్నారని నేను ఈ జ్ఞానం ద్వారా, దేవుడిచ్చిన జ్ఞానం ద్వారా తెలుసుకున్నానండి. అలాంటి జన్మదినాన్ని మన హృదయంలో దేవుని నివాసం ఉండటానికి ఆహ్వానించి జరుపుకోవాలని నా ఆత్మీయ సహోదరులైన మీ అందరి ద్వారా మీ అందరికీ నేను తెలియచేయాలనుకుంటున్నాను. నేను తెలుసుకున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నానండి. ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి, ఇక్కడ ఉన్న అందరికీ, విన్న మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
ఉండండి ఒక్క నిమిషం. సహోదరికి విశ్వచరిత్ర విశ్వచరిత్ర అనే గ్రంథాన్ని అయ్యగారి ద్వారా సహోదరికి బహుకరించడం జరుగుతుంది.